సీఎం వైఫ్ అనే సినిమాటిక్ స్టోరీని ఇప్పుడు మీకు వినిపించబోతున్నాను. మన సమాజంలో చరిత్ర చెప్పని కథలు చాలా ఉంటాయి. స్త్రీ శక్తిని గొప్పగా పరిచయం చేయడానికి చాలామంది ఇష్టపడరు. ఇప్పుడంటే ఆడవాళ్లు తమ హక్కుల కోసం పోరాటాలు చేస్తూ బయటకొస్తున్నారు. అయితే ఆరు బయటకు రాకుండా రాజ్యాలు నడిపించిన ఆడవాళ్లు, రాజకీయం చేసిన మహిళలు ఎంతోమంది ఉంటారు. రాజకీయంలో బయటికి కనిపించేదే నాయకుడే అయినా ఆ నాయకుడి ప్రతి అడుగు వెనుక అర్ధాంగి ఉంటుంది. అలాంటి ఓ అర్ధాంగి కథే ఇది. అమ్మ అనసూయ కొడుకుని కూర్చోబెట్టుకుని ప్రతిరోజూ ఒక కథ చెబుతూ ఉంటుంది. అమ్మ చెప్పే కథలు వినడానికి ఆసక్తి చూపించే కొడుకు ఈసారి ఏదైనా కొత్త కథ చెప్పమని అమ్మని అడుగుతాడు. దాంతో అనసూయ ఆలోచిస్తుంది. అప్పుడు ఆమెకి ఎదురుగా అమ్మవారి ఫోటో కనిపిస్తుంది. ఆ ఫోటో చూడగానే ఆమెకి ఈ సమాజంలో స్త్రీని ప్రతి ఒక్కరూ తక్కువగా చూస్తూ ఉంటారు. కాని స్త్రీ లేకుండా సమాజమే లేదు అనే విషయాన్ని అర్థం చేసుకోరు. అందుకే ఆడవాళ్ల గొప్పతనం గురించి ఓ కథ చెప్పాలని అనుకుంటుంది. వెంటనే కథ మొదలు పెడుతుంది. నీకు ఇప్పుడు చెప్పబోయేది ఓ కూతురు కథ, ఓ అమ్మాయి కథ, ఓ భార్య కథ, ఓ తల్లి కథ. ఈ ప్రపంచంలో అత్యంత బలవంతులు ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా వారు ఆడవాళ్లు అని ఒప్పుకోవాల్సిందే. ఓవైపు ఇంటికి, మరోవైపు సమాజాన్ని చాలా చక్కగా బ్యాలెన్స్ చేస్తూ సొసైటీకి తమ ఐడెంటిటీని పరిచయం చేయకపోయినా ప్రతి మగాడి విజయం వెనుక ఖచ్చితంగా ఆడదీ ఉంటుంది. ఓ విధంగా చెప్పాలంటే మగవాళ్లకి బలం, బలహీనత రెండూ కూడా స్త్రీనే. ఆమె వెనకుండి నడిపిస్తే ప్రపంచాన్ని సైతం జయించే నాయకుడిగా మగవాడు తయారవుతాడు. ఆమె ముందుండి ఎదురొస్తే ఎంత గొప్ప నాయకుడి ఉనికైనా మాయమవుతుంది. నాయకత్వానికి ఉన్న నాలుగు ముఖాలని అందరూ చూస్తారు. అయితే ఐదో ముఖాన్ని మాత్రం ఎవ్వరూ ఎప్పటికీ చూడరు. ఒకసారి చూస్తే మన సమాజంలో ప్రతి చోటా స్త్రీ పాత్ర గురించి పరిచయమవుతుంది. అలా ఒక రాష్ట్ర ముఖచిత్రంపై ఎవరూ ఊహించని స్థాయిలో సరికొత్త అధ్యాయాన్ని రాసిన నాయకుడు రాజ్కుమార్ రావు. ముఖ్యమంత్రిగా పీఠంపై కూర్చుని రాష్ట్రాన్ని ఏలే స్థాయికి అతను రావటం వెనుక అతని నాయకత్వ ప్రతిభ ఎంత ఉందో అతను నమ్మిన భార్య పాత్ర కూడా అంతే ఉంది. ఆమె పేరు రుక్మిణి. 30 ఏళ్ల క్రితం మహారాష్ట్ర తెలంగాణ సరిహద్దులో ఉన్న ఓ చిన్న గ్రామంలో ఓ సాధారణ రైతు కుటుంబం. ఆ రైతుకి ఇద్దరు కూతుళ్ళు. వారిలో పెద్ద కూతురు పేరు రుక్మిణి. ఓవైపు చదువుకుంటూ తండ్రికి వ్యవసాయంలో చేదోడుగా ఉంటూ ఎండలో సైతం మొండిగా పంట పొలంలో దుక్కి దున్నుతూ తండ్రిని చెట్టు క్రింద కూర్చుని కాస్త సేదదీరేలా చేసేది. 15 ఏళ్ల రుక్మిణీకి అందం ఆభరణం అయితే ధైర్యం ఆయుధం. రుక్మిణి ప్రతిరోజూ 5 కిలోమీటర్లు సైకిల్ తొక్కుకుంటూ స్కూల్కు వెళ్తూ ఉండేది. అలాగే చదువుపై ఆమెకున్న శ్రద్ధ చూసి టీచర్స్ కూడా సంతోషించేవారు. ఆమెని మరింత ప్రోత్సహించేవారు. ఏ పని చేసినా శ్రద్ధగా మనస్ఫూర్తిగా చేస్తే అందులో ఖచ్చితంగా ఫలితం దానంతట అదే వస్తుందని రుక్మిణికి ఆమె తల్లి చెప్పిన మాట వేదమంత్రం. దానిని తూచా తప్పకుండా పాటించేది. దీంతో ఆమె ఆలోచనంతా ఎప్పటికైనా మంచి ఉద్యోగం చేసి అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి అని మాత్రమే ఉండేది. ఇక రుక్మిణి స్కూల్ చదువులు ముగించుకుని కాలేజ్ కోసం సిటీలో అడుగుపెట్టింది. కాలేజీలో ఓవైపు చదువుకుంటూనే టైలరింగ్ నేర్చుకునేది. ఉద్యోగం రాకపోయినా జీవితంలో టైలరింగ్ ఉపయోగపడుతుందని రుక్మిణి ఆలోచన. ఎవరి అడిగినా కూడా ఇదే మాట చెప్పేది. ఎలా బ్రతుకుతున్నాం అనేదానికంటే గొప్పగా బ్రతకడానికి దారులు వెతుక్కుంటూ ఉండటంలోనే అసలైన విజ్ఞానం ఉంటుంది. వెతికి చూస్తే కావాల్సినన్ని కొత్త దారులు మనల్ని ఆహ్వానిస్తూ ఉంటాయి అనేది రుక్మిణి అర్థం చేసుకున్న జీవిత సత్యం. అందుకే తాను ఒక పేద రైతు ఇంట్లో పుట్టినా కూడా ఆమె ఏ రోజూ బాధపడలేదు. కాలానికి అన్నీ తెలుసు, మనం అడిగింది కాదనకుండా ఇచ్చి తీరుతుంది అని తన కష్టం గురించి అడిగిన ప్రతి ఒక్కరికి రుక్మిణి నవ్వుతూ చెప్పేమాట. ఇలాంటి గొప్ప ఆలోచనలు ఉండటంతో కాలేజీలో రుక్మిణి అందరికంటే స్పెషల్ అని ఐడెంటిటీ తెచ్చుకుంది. దీంతో ఎవరికి ఎలాంటి ఐడియా కావాలన్నా రుక్మిణి దగ్గర సలహా తీసుకునేవారు. ఆమె కూడా తన దగ్గరికి వచ్చే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సలహాలు ఇస్తూ ఉండేది. రుక్మిణి సెకండ్ ఇయర్లో ఉండగా ఆమెకి సుభద్ర పరిచయమైంది. రుక్మిణి తెలివితేటలకి సుభద్ర పెద్ద అభిమాని. తనతో ఉంటే ఎప్పుడూ ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవచ్చని సుభద్ర అభిప్రాయం. తన అభిప్రాయం రుక్మిణి విషయంలో ఎప్పుడూ వమ్ము కాలేదు. నిత్యం ఉత్సాహంగా ఉంటూ ఏ పని చేసినా అంతే ఉత్సాహంతో చేయటం రుక్మిణికి ఉన్న అలవాటు. అయితే రుక్మిణికి ఎంత గుర్తింపు వచ్చినా కూడా దానిని ఆమె మనసుకి ఎక్కించుకోలేదు. దీంతో రుక్మిణి చాలా సింపుల్గా ఉంటూ తన పనేదో తాను చేసుకునేది. రుక్మిణి సుభద్ర మధ్య స్నేహం మరింత పెరిగింది. ఆరంభంలో ఒక అభిమానిగా ఉన్న సుభద్ర, రుక్మిణి మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఎక్కువ సమయం రుక్మిణి దగ్గరే సుభద్ర గడిపేది. ఇలా వారి ప్రయాణం నడుస్తూ ఉండగానే రుక్మిణిని సుభద్ర తన ఇంట్లో జరిగే ఓ పెళ్లి వేడుకకి ఆహ్వానిస్తుంది. రుక్మిణి రాక కోసం సుభద్ర ఎదురుచూసి ఆమె వచ్చిన తరువాత ఇంట్లోకి తీసుకువెళ్లి అందరికీ తనని పరిచయం చేస్తుంది. సుభద్రకి ఇద్దరు అన్నలుంటారు. వారిలో ఒకడు రాజ్కుమార్ రావు. సుభద్ర తన తండ్రి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన కేశవరాజ్ని పరిచయం చేస్తుంది. కేశవరాజ్ పరమ శివభక్తుడు. ఓ విధంగా చెప్పాలంటే శివుడు ఆ కుటుంబానికి కులదైవం. కేశవరాజ్ మరాఠీ సేన పేరుతో పార్టీ పెట్టి ఆ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. అతనికి ఒక వర్గం సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది. అయితే ఒక ప్రాంతానికి మాత్రమే కేశవరాజ్ నాయకత్వం పరిమితమై ఉంటుంది. ఇదిలా ఉంటే ఆ ఇంట్లో సుభద్ర పెద్ద అన్నయ్య పెళ్లివేడుక చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఆ పెళ్లిలో రుక్మిణి రాజ్కుమార్ రావు బాగా క్లోజ్ అవుతారు. రాజ్కుమార్ రావు తండ్రి రాజకీయానికి దూరంగా ఉంటూ చదువుకుంటాడు. అక్కడ రుక్మిణితో మొదలైన రాజ్కుమార్ పరిచయం తరువాత కూడా కొనసాగుతుంది. సుభద్ర పేరు పెట్టుకుని రుక్మిణిని కలవటానికి రాజ్కుమార్ తరచూ వస్తూ ఉండేవాడు.
వారి మధ్య సాన్నిహిత్యం అలా పెరుగుతూ ఉండేది. తన అన్న రాజ్ కుమార్ రుక్మిణిని ఇష్టపడుతున్నాడని సుభద్రాకి కూడా అర్థం కావడంతో అతను వచ్చిన ప్రతిసారీ రుక్మిణీని రాజ్ కుమార్ని వదిలేసి తాను వెళ్ళిపోయేది. ఇక రుక్మిణి మాటలు రాజ్ కుమార్కి విపరీతంగా నచ్చుతూ ఉండేవి. జీవితంలో అన్ని కష్టాలని చూసిన తరువాత కూడా ఇంత పాజిటివ్గా ఎలా మాట్లాడగలుగుతున్నావని ఓ రోజు పార్కులో రుక్మిణిని రాజ్ కుమార్ అడుగుతాడు. ఆకలి అర్థం కాకపోతే కడుపు నింపుకోవాలనే ప్రయత్నం ఉండదు. అలాగే కష్టాన్ని అనుభవించకుంటే సుఖాన్ని పొందాలనే కోరిక పుట్టదు. అందుకే పేదరికాన్ని నేను గౌరవిస్తా, ఎందుకంటే గొప్ప జీవితం బ్రతకాలనే కలలు కనే అవకాశం ఇచ్చినందుకు. అలాగే కష్టాన్ని అభిమానిస్తా, రేపటి నా జీవితంలో కొత్త దారులు వెతుక్కునే అవకాశం ఇచ్చినందుకు. అందుకే నేనిలా ఉంటా అని రుక్మిణి చెప్పిన మాటలకి రాజ్కుమార్ ఫిదా అయిపోతాడు. నీ ఐడియాలజీ చాలా గొప్పగా ఉంది అని చెప్తాడు. ఆమె డిగ్రీ చదవటానికి సిటీలో అడుగుపెడుతుంది. అక్కడ తాను చదువుతున్న కాలేజీలోనే రుక్మిణికి సీటు వచ్చేలా రాజ్కుమార్ చేస్తాడు. ఆ కాలేజీలో చదువుకుని వెళ్లినవారు ఎంతోమంది రాజకీయ నాయకులుగా కొనసాగుతున్నారు. ఆ విషయాలన్నీ కూడా రుక్మిణికి తెలుస్తాయి. ఓ రోజు రాజ్ కుమార్తో కలిసి కాలేజీ పార్క్లో రుక్మిణి వాకింగ్ చేస్తూ ఉంటుంది. అదే సమయంలో రుక్మిణి రాజ్ కుమార్ వైపు చూస్తూ, నువ్వు కూడా మీ నాన్న వారసత్వాన్ని తీసుకుని రాజకీయాల్లో అడుగుపెడతావా అని రుక్మిణి అడుగుతుంది. దానికి రాజ్ కుమార్ ఆమె వైపు చూస్తూ, నాయకత్వం వహించాలనే కోరిక నాకు లేదు. ఏదో హ్యాపీగా నీలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుని ఓ మంచి ఉద్యోగం చేసుకుంటూ జనానికి దూరంగా బ్రతికేద్దామని అనుకుంటున్నాను అని చెప్తాడు. దానికి రుక్మిణి ఆశ్చర్యంగా చూస్తూ, వారసత్వం అనేది గొప్ప గౌరవం, దాన్ని మోసే అవకాశం వస్తే సంతోషంగా స్వీకరించాలి, వద్దని దూరంగా పారిపోకూడదు. జనం మధ్యలోకి వెళ్ళి మనమనే మాట గట్టిగా చెపితే వాళ్ళంతా గుండెలో పెట్టుకుంటారు, వారే నిన్ను నాయకుడిని చేస్తారు. అలాంటి నాయకత్వం నీకు వారసత్వంతో వస్తుంది. సమాజంలో గౌరవంగా బ్రతకడానికి అది ఒక గొప్ప అవకాశం. అలాంటి అవకాశాన్ని వదులుకుంటా అంటున్నావు. సమాజం అంటే నీకు భయం అనుకుంటా, అందుకే జనానికి దూరంగా బ్రతకాలని అనుకుంటున్నావు. అయినా నువ్వు ఎక్కడున్నా నీ చుట్టూ జనం ఉంటారు. ఆ జనం కూడా సమాజంలో భాగంగానే ఉంటారు. జనం కష్టాలు చెప్పుకోవడానికి, వాటిని వినడానికి ఎప్పుడూ ఒకడు ఉండాలి. చరిత్రలు చదివినా, పురాణం గ్రంథాలు చదివినా ఆ ఒక్కడు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటాడు. చరిత్రగా ఉన్నంతకాలం వాడిని నాయకుడు అంటారు. యుగాలు మారి పురాణాల్లోకి ఎక్కితే వాడిని దేవుడు అంటున్నారు. ఆ ఒక్కడుగా ఉండే అవకాశం నీకు వచ్చినప్పుడు వదిలేసుకుంటా అంటున్నావు. నాకైతే నీది అమాయకత్వం అని అనిపిస్తుంది అని రుక్మిణి అంటుంది. ఆ మాటలు రాజ్కుమార్ రావుకి చాలా బాగా అర్థమవుతాయి. అలాగే అతనికి ఏదో తెలియని ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. రుక్మిణి చెప్పే ప్రతి మాట అక్షర సత్యం. అలాంటి అవకాశాన్ని నేను ఎలా వదిలేసుకోవాలని అనుకుంటున్నాను అని ఆలోచిస్తాడు.
ఇలా వారి ప్రయాణం నడుస్తూ ఉండగానే కాలేజీలో స్టూడెంట్ ఎలక్షన్స్ వస్తాయి. ఎవరూ ఊహించని విధంగా ఆ ఎన్నికల్లో రాజ్ కుమార్ రావు పోటీ చేస్తాడు.
పెద్ద కుటుంబాలకి చెందిన పిల్లలు మాత్రమే చదువుకునే ఆ కాలేజ్లో రాజ్ కుమార్ సాయంతో రుక్మిణి అడుగుపెడుతుంది. అక్కడ తన జీవితంలో మరో కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఆ కాలేజ్లో చదువుకుని వెళ్లినవారు ఎంతోమంది రాజకీయ నాయకులుగా కొనసాగుతున్నారు. ఆ విషయాలన్నీ కూడా రుక్మిణికి తెలుస్తాయి. ఓ రోజు రాజ్కుమార్తో కలిసి కాలేజ్ పార్క్లో రుక్మిణి వాకింగ్ చేస్తూ ఉంటుంది. అదే సమయంలో రుక్మిణి రాజ్కుమార్ వైపు చూస్తూ, నువ్వు కూడా మీ నాన్న వారసత్వాన్ని తీసుకునే రాజకీయాల్లో అడుగు పెడతావా అని అడుగుతుంది. దానికి రాజ్కుమార్ ఆమె వైపు చూస్తూ, నాయకత్వం వహించాలనే కోరిక నాకు లేదు. ఏదో హ్యాపీగా నీలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకునే ఓ మంచి ఉద్యోగం చేసుకుంటూ జనానికి దూరంగా బ్రతికేయాలని అనుకుంటున్నా అని చెప్తాడు. దానికి రుక్మిణి ఆశ్చర్యంగా చూస్తూ, వారసత్వం అనేది గొప్ప గౌరవం. దానిని మోసే అవకాశం వస్తే సంతోషంగా స్వీకరించాలి. వద్దని దూరంగా పారిపోకూడదు. జనం మధ్యలోకి వెళ్లి మనం అనే మాట గట్టిగా చెబితే వాళ్లంతా గుండెలో పెట్టుకుంటారు. వారే నిన్ను నాయకుణ్ణి చేస్తారు. అలాంటి నాయకత్వం నీకు వారసత్వంతో వస్తుంది. సమాజంలో గౌరవంగా బ్రతకడానికి అదొక గొప్ప అవకాశం. అలాంటి అవకాశాన్ని వదులుకుంటా అంటున్నావు. సమాజమంటే నీకు భయం అనుకుంటా. అందుకే జనానికి దూరంగా బ్రతకాలని అనుకుంటున్నావు. అయినా నువ్వెక్కడున్నా నీ చుట్టూ జనం ఉంటారు. ఆ జనం కూడా సమాజంలో భాగంగానే ఉంటారు. జనం కష్టాలు చెప్పుకోవడానికి, వాటిని వినడానికి ఎప్పుడూ ఒకడుండాలి. చరిత్రలు చదివినా, పురాణ గ్రంథాలు చదివినా ఆ ఒక్కడు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటాడు. చరిత్రగా ఉన్నంతకాలం వాడిని నాయకుడు అంటారు. యుగాలు మారి పురాణాల్లోకి ఎక్కితే వాడిని దేవుడు అంటున్నారు. ఆ ఒక్కడుగా ఉండే అవకాశం నీకొచ్చినప్పుడు వదిలేసుకుంటా అంటున్నావు. నాకైతే నీది అమాయకత్వం అనిపిస్తోంది అని రుక్మిణి అంటుంది. ఆ మాటలు రాజ్కుమార్ రావుకి చాలా బాగా అర్థమవుతాయి. అలాగే అతనికి ఏదో తెలియని ఓ కొత్త ఉత్సాహాన్నిస్తాయి. రుక్మిణి చెప్పే ప్రతి మాట అక్షరసత్యం. అలాంటి అవకాశాన్ని నేనెలా వదిలేసుకోవాలని అనుకుంటున్నా అని ఆలోచిస్తాడు. ఇలా వారి మధ్య ప్రయాణం నడుస్తూ ఉండగానే కాలేజ్లో స్టూడెంట్ ఎలక్షన్స్ వస్తాయి. ఎవరూ ఊహించని విధంగా ఆ ఎన్నికలలో రాజ్కుమార్ రావు పోటీ చేస్తాడు. అసలు రాజకీయాలకి దూరంగా ఉండే రాజ్కుమార్ పోటీలో నిలబడటం ఆ కాలేజ్ మొత్తం చర్చనీయాంశంగా మారుతుంది. రుక్మిణి మాత్రం రాజ్కుమార్కి కంగ్రాట్స్ చెప్తుంది. దానికి కారణం తన ఆలోచనలు మార్చుకుని నాయకుడుగా మారడానికి కావలసిన మొదటి అడుగు వేస్తున్నందుకు. ఇక ఎన్నికలలో రాజ్కుమార్ని తప్పుకోవాలని తన అపోజిషన్ వర్గం వాళ్లు బెదిరిస్తారు. ఓ రోజు గ్రౌండ్లో రాజ్కుమార్ సింగిల్గా ఉన్నప్పుడు తన అపోజిషన్ అయిన పంకజ్ లల్వానీ అక్కడికి వస్తాడు. రుక్మిణి కూడా రాజ్కుమార్తో పాటు ఉంటుంది. పంకజ్ తన గ్యాంగ్ని వేసుకుని రాజ్కుమార్ దగ్గరకు వచ్చి అతన్ని బెదిరిస్తాడు. ఇప్పటివరకు ఈ కాలేజ్లో పోటీ లేకుండా యునానిమస్గా స్టూడెంట్ లీడర్గా గెలుస్తూ వచ్చాను. ఇప్పుడు నా మీద నువ్వు పోటీ చేశావు. నీకు ఎంత ధైర్యముంటే నా మీద పోటీ చేస్తావు అని అంటాడు. దానికి రాజ్కుమార్ కూల్గా మాట్లాడుతూ, యునానిమస్గా వచ్చేది గెలుపు కాదు. ఎవరు దానిని గెలుపు అనరు కూడా. కానీ నువ్వు ఆ భ్రమలో ఉన్నావు. దీన్ని బలుపు అంటారు. ఇక నీ మీద పోటీ చేయడానికి ప్రత్యేకంగా ధైర్యం అవసరం లేదు. ఈ కాలేజ్లో స్టూడెంట్ అయితే చాలు. పోటీ ఉంటే ఓడిపోతాను అనే భయం ఉంటే చెప్పు. ఖచ్చితంగా నీకు ఆ భయాన్ని పరిచయం చేసే బాధ్యత నేను తీసుకుంటా. నేను ఎలా అయినా గెలవగలను అనే ధైర్యం ఉంటే చెప్పు. దానికి ఓటమిని నేను పరిచయం చేస్తా అని రాజ్కుమార్ అంటాడు. రాజ్కుమార్ మాటలకి ఎలా రియాక్ట్ కావాలో తెలియక పంకజ్ అక్కడ్నుంచి వెళ్లిపోతూ, ఎలక్షన్లో తేల్చుకుందాంరా, నీ బలుపు తగ్గడం, నాకు గెలుపు రావడం రెండూ ఒకేసారి జరుగుతాయి అంటాడు. ఇక పంకజ్ వెళ్లిపోయాక రాజ్కుమార్ thanks చెప్తాడు రుక్మిణికి. నువ్వు గెస్ చేసినట్లుగానే జరిగింది, అయినా ఇలాగే జరుగుతుందని నీకెలా తెలుసు అని రాజ్కుమార్ అడుగుతాడు. దానికి రుక్మిణి నవ్వుతూ, వాడు వచ్చే స్పీడ్ చూసినప్పుడే అర్థమైంది, అందుకే ముందే చెప్పా అంటుంది. ఇదిలా ఉంటే ఇక తర్వాత కాలేజ్లో ఎలక్షన్స్ ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారంలో రాజ్కుమార్ కొత్త పందాలో కాలేజ్లో అందర్నీ రాకట్టుకునే విధంగా స్పీచ్లిస్తూ ఉంటాడు. అందరూ రాజ్కుమార్ గురించే చర్చించుకుంటూ ఉంటారు. నిజంగా రాజ్కుమార్లో ఒక ఫ్యూచర్ లీడర్ కనిపిస్తున్నాడు అని అనుకుంటారు. అలాంటివాడు ఈ నాలుగు గోడలు దాటి సమాజంలోకి వస్తే ఎంతోమంది జీవితాలు మారతాయి అని కూడా గొప్పగా చెప్పుకుంటారు. ఇక ఆ కాలేజ్ ఎన్నికలలో మెజారిటీ ఓటింగ్తో రాజ్కుమార్ గెలుస్తాడు. తర్వాత పంకజ్ దగ్గరికి వెళ్తూ, ఓడిపోయానని బాధపడకు, కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నించే, ఎందుకు ఓడిపోయావో తెలుస్తుంది, రేపే అదే నీ గెలుపుకి కొత్త దారి చూపిస్తుంది అని చెప్పి అక్కడి నుంచి వెనుతిరిగి వచ్చేస్తాడు. రాజ్కుమార్ డిగ్రీ ఫైనల్ ఇయర్ అయ్యేసరికి తనని తాను పూర్తిగా నాయకుడిగా ఎస్టాబ్లిష్ చేసుకోవడంతో పాటు స్టూడెంట్స్కి ఇచ్చిన హామీలు కూడా పూర్తి చేస్తాడు. తర్వాత సొంత ఊరు వెళ్లి తండ్రి కేశవరాజ్కి తాను కూడా రాజకీయాల్లోకి రావాలని అనుకుంటున్నట్లు చెబుతాడు. కొడుకు రాజ్కుమార్ నిర్ణయానికి కేశవరాజ్ సంతోషిస్తాడు. దీంతో మరాఠీ సేన యూత్ లీడర్గా రాజ్కుమార్ని అనౌన్స్ చేస్తారు. ఇక అక్కడ్నుంచి తన రాజకీయ ప్రస్థానం రాజ్కుమార్ మొదలుపెట్టి ప్రజల మధ్యకి వెళ్లి వారి కష్టాలు తెలుసుకుని వాటిని వీలైనంతవరకు పరిష్కరించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలా అనతి కాలంలోనే యూత్ లీడర్గా జనాల్లో రాజ్కుమార్ మంచి గుర్తింపు సొంతం చేసుకుంటాడు. ఓ రోజు రుక్మిణిని ఇంటికి తీసుకొచ్చి తండ్రి కేశవరాజ్కి రాజ్కుమార్ పరిచయం చేస్తాడు. రుక్మిణిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నట్లు చెబుతాడు. కొడుకు ఇష్టాన్ని గౌరవించి రుక్మిణి రాజ్కుమార్కి కేశవరాజ్ ఘనంగా పెళ్లి చేస్తారు. పెళ్లి తర్వాత రాజ్కుమార్ మళ్లీ రాజకీయాల్లో బిజీ అయిపోతాడు. రాజ్కుమార్ రాజకీయ ఉపన్యాసాలు అన్నీ కూడా రుక్మిణి చూసుకునేది. జనానికి ఏం కావాలో రుక్మిణికి బాగా తెలుసు కాబట్టి ఆ ఉపన్యాసాల్లో వాటిని ఎక్కువగా ప్రస్తావిస్తూ ఉండేది. మరాఠీ అంటే మట్టి కాదు, మన శక్తి. మరాఠీ సేన పుట్టింది మహారాష్ట్రలో పుట్టిన ప్రతి మనిషి కోసం. ఇంతవరకు మనల్ని పాలించిన హస్తానికి ఆశీర్వదించడం ఒక్కటే వచ్చు. వాళ్ల ఆశీర్వాదం తీసుకోవడానికి మరాఠీలో ఏమైనా వారికి సేర్కులా? మట్టి మనుషులమందరం కష్టాన్ని నమ్ముకున్నాం. అండగా ఉండి నడవాల్సిన వారు కనిపించకుండా ఆశీర్వాదమిస్తున్నారు. దానితో మన జీవితాల్లో మార్పు రాదు. ఆ మార్పు రావాలంటే మనమే పాలకులం కావాలి. మనమే ఈ మరాఠీ రాజ్యానికి సైన్యం కావాలి. మనల్ని మనం ఈ దేశానికి పరిచయం చేసుకోవాలి అంటూ రాజ్కుమార్ చెప్పే మాటలు ప్రజల్లోకి బలంగా వెళ్లాయి. దీంతో రాష్ట్రం మొత్తం మీద ఉన్న మరాఠీలు రాజ్కుమార్కి అండగా ఉంటూ అతని వెంట నడవడం మొదలుపెట్టారు. రాజ్కుమార్ తండ్రి కేశవరాజ్ అనారోగ్యంతో మరణించడంతో మరాఠీ సేన పూర్తి బాధ్యతల్ని రాజ్కుమార్ తీసుకుంటాడు. రాజ్కుమార్ పార్టీ కార్యక్రమాల గురించి అన్ని విషయాలు రుక్మిణితో చర్చించి నిర్ణయం తీసుకునేవాడు. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తాయి. రాష్ట్రంలో మరాఠీ సేన ప్రాబల్యం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇక మరాఠీ సేన నుంచి ఎమ్మెల్యేలుగా పోటీ చేసే అభ్యర్థుల ఎంపికకి సంబంధించిన అన్ని బాధ్యతల్ని రుక్మిణి చూసుకునేది. అయితే అవి అన్నీ పరోక్షంగా మాత్రమే. ఎమ్మెల్యేని ఎంపిక చేసేటప్పుడు ఎలాంటి ప్రాతిపాదిక మీద అభ్యర్థిని ఖరారు చేయాలి అనే విషయాన్ని రుక్మిణి రాజ్కుమార్కి చెప్తూ ఉండేది. వాటిని అతను అమలుపరుస్తూ ఉండేవాడు.
మరాఠీ సేన ప్రభావం ఇప్పుడు రాష్ట్రంలో చాలా బలంగా ఉంది. అన్ని పార్టీల నుంచి మన పార్టీలోకి వలసలు వచ్చాయి. అవసరానికి కండువా వేసుకునేవాడు ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో దాన్ని మార్చేస్తాడు. మరాఠీ సేనకి బలం, బలగం కార్యకర్తలు. మన కోసం పనిచేసేవాడికి టికెట్ ఇస్తే మన వెంట నడుస్తాడు. తన కోసం పనిచేసేవాడికి టికెట్ వస్తే అవసరం తీరిపోయాక కండువా మార్చేస్తాడు అని రుక్మిణి చెప్పిన మాటల్ని రాజ్కుమార్ అర్థం చేసుకుని మరాఠీ సేన నుంచి మెజారిటీ సీట్లు సుదీర్ఘకాలం నుంచి పార్టీ కోసం పనిచేసిన వారికి ఇస్తాడు. టికెట్లు ఆశించి పార్టీలోకి వచ్చినవారు మీడియా ముందుకు వచ్చి రాజ్కుమార్ మీద విమర్శలు చేస్తారు.
రుక్మిణి సలహాతో రాజ్కుమార్ పబ్లిక్ మీటింగ్ పెట్టి, వాళ్లంతా ఏమి ఆశించి వచ్చారో ప్రజలందరికీ తెలుసు. ఆశించింది దొరకకపోతే అసంతృప్తి ఉంటుంది. మొన్నటి వరకు అక్కడ ఉండి ఉన్నపళంగా పదవులిచ్చిన పార్టీని వదిలేసి నా దగ్గరికి వచ్చారంటే రేపు నన్ను వదిలేయరని గ్యారంటీ లేదు కదా. అలాంటి వారికి టికెట్లివ్వడానికి మరాఠీ సేన సిద్ధంగా లేదు. తన ఉనికి కోసం కాకుండా మరాఠీ ప్రజల ఆత్మగౌరవం నిలబెట్టడానికి పనిచేసే నాయకులకి మాత్రమే టికెట్లు దక్కాయి. మరి వారిని మీరందరూ ప్రోత్సహించి అసెంబ్లీకి పంపిస్తే మీ గళం అక్కడ వినిపిస్తుంది. లేదంటే ఎప్పటిలాగే మరాఠీ గొంతు మరికొన్నేళ్లు మూగబోతుంది. అధికారం మీకు దక్కాలంటే మరాఠీ సేనని గెలిపించే బాధ్యతని మీరే తీసుకోవాలి అని రాజ్కుమార్ ఇచ్చిన పబ్లిక్ స్పీచ్కి జనం నుంచి విపరీతమైన స్పందన వస్తుంది. ఇక రాజ్కుమార్ స్పీచ్ సోషల్ మీడియాలో మరాఠీ రాష్ట్రం మొత్తం వైరల్గా మారుతాయి. దీంతో మరాఠీ ప్రజల్లో ఒక చైతన్యం వస్తుంది. ఇక ఆ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నడూ లేని విధంగా భారీ ఓటింగ్ జరుగుతుంది. ప్రజలందరూ పోలింగ్ బూతుల వైపు క్యూ కడతారు. ఆ ఎన్నికలలో అఖండ మెజారిటీతో మరాఠీ సేన గెలుస్తుంది. అత్యధిక సీట్లు సొంతం చేసుకున్న పార్టీగా నిలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. రాష్ట్రవ్యాప్తంగా మరాఠీ ప్రజలు సంబరాలు చేసుకుంటారు. అందరూ ఉత్సాహంగా సంబరాల్లో పాల్గొంటారు. రాజ్కుమార్ రావు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడు. ఆ ఆడిటోరియంలో ముందు వరుసలో రుక్మిణి తన కొడుకు ఆదిత్యరాజ్తో కూర్చొని అతనికి రాజ్కుమార్ చేస్తున్న ప్రమాణ స్వీకారం దృశ్యం చూపిస్తుంది. రుక్మిణి వళ్ళో కూర్చున్న ఆదిత్య తన తల్లివైపు చూస్తూ, అమ్మా, అక్కడ నాన్న ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. దానికి రుక్మిణి కొడుకువైపు చూస్తూ, మీ నాన్న తనని గెలిపించిన ప్రజలకి మాట ఇస్తున్నాడు అని అంటుంది. దానికి ఆదిత్య మళ్లీ కలుగజేసుకుని, ఏ మాట ఇస్తున్నావమ్మా అని అడుగుతాడు. కోట్లాది మంది అభిమానించే నాయకుడుగా, చరిత్రలో గుర్తుండిపోయే చక్రవర్తిగా, మరో యుగంలో ఈ ప్రపంచానికి దేవుడిగా ఉండేందుకు తనకి ఇచ్చిన ఈ గౌరవాన్ని వినియోగించుకుంటాను అని మాటిస్తున్నారు అని రుక్మిణి చెబుతుంది. అయితే నాన్న తర్వాత నేను కూడా అలాగే జనమందరికీ నాయకుడినవుతానమ్మా అని ఆదిత్య చెబుతాడు. దానికి రుక్మిణి నవ్వుతూ, తప్పకుండా అవ్వు నాన్న, నీ వెనుక ఈ అమ్మ ఉంటుంది కదా, నాయకుడైపోదూలే అని అంటుంది. రాజ్కుమార్ ప్రమాణ స్వీకారం పూర్తి చేసిన తర్వాత భార్య రుక్మిణి వైపు చూస్తాడు. ఆమెకి నమస్కారం చేస్తాడు. రుక్మిణి కూడా భర్తవైపు చూస్తూ నవ్వుతుంది. అలా మరాఠా సేనని భార్య రుక్మిణి సహకారంతో రాజ్కుమార్ నాయకుడు అనిపించుకోవడంతో ప్రజలందరూ అతనికి అధికారమిచ్చి రాజుగా పట్టం కట్టారు.
నాయకత్వమంటే తెలియని స్థాయి నుంచి ప్రజలతో గొప్ప నాయకుడు అనిపించుకునే స్థాయికి రాజ్కుమార్ ఎదిగాడు. అతని ప్రయాణంలో భార్య స్థానంలో ఉన్న రుక్మిణి అతని ఆలోచనలని ఎంతో గొప్పగా ప్రభావితం చేసింది. అతని ప్రయాణాన్ని, అతని ఆలోచనలని పూర్తిగా మార్చేసింది. రుక్మిణి చెప్పిన ప్రతి మాట రాజ్కుమార్ జీవితంలో ఒక వేదమంత్రంలా పనిచేసింది. తనని తాను సమాజానికి గొప్పగా పరిచయం చేసుకోవడానికి ఆ మాటలే దారులు వేశాయి. మాట గొప్పగా ఉంటే ఈ ప్రపంచం మనల్ని గొప్పగా సమాజానికి పరిచయం చేస్తుంది అనే విషయం రాజ్కుమార్ అర్థం చేసుకున్నాడు. రుక్మిణి లాంటి అమ్మాయిలు ఈ ప్రపంచానికి పరిచయం కాకపోవచ్చు, కాని తనని నమ్మిన మగాడి విజయానికి కావాల్సిన గొప్ప అవకాశాలని సృష్టిస్తారు. అడుగు బయట పెట్టకుండానే సమాజాన్ని చదివేసి దానిని తనని నమ్మిన మగాడికి చెప్పే ప్రయత్నం చేస్తుంది. వారి మాటలు విన్నవారు చక్రవర్తులుగా మారతారు. ఆడవాళ్లకేం తెలుసులే ఈ సమాజం గురించి అని తేలిగ్గా తీసుకుంటే ఉద్ధరించేదేమీ ఉండదు. అందుకే ఆడవాళ్లని ఎప్పుడూ గౌరవించాలి. మన ప్రయాణంలో వారి సలహాలు, సూచనలు ఖచ్చితంగా స్వీకరించాలి. ఒక కూతురు తండ్రికిచ్చిన సలహా గొప్పదే, ఒక భార్య భర్తకిచ్చే సలహా గొప్పదే, ఒక తల్లి కొడుక్కిచ్చే సలహా గొప్పదే. అయితే ఆ సలహాని సరైన విధంగా అర్థం చేసుకోవాలి.